ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నిన్న బిగ్ బాస్ నామినేషన్స్ స్టార్ట్ అయ్యాయి, రైట్? ఈరోజు కంటిన్యూ అవుతున్నాయి కూడా, right? Sir, first of all me nominations చూస్తే మీకు ఏమనిపించింది?
ఫస్ట్ నాకు ఫస్ట్ నా మీద నాకు భయం, అసహ్యం వేసింది సీరియస్లీ.
ఎవరిని కత్తితో పొడవాలనిపించింది?
రీజన్ కూడా చెప్తున్నా, ఇది మొన్నే అయిపోయింది లైవ్లో, అన్నీ మొన్నే చూసేశారు, మండే రోజే లైవ్లో చూసేశారు అందరూ. వీళ్ళేమో దాన్ని ఎపిసోడ్ ఎపిసోడ్లు చేసి ఇగో వెనస్డే దాకా పొడిగించుకుంటూ వచ్చారు. అందరికీ ముందే తెలిసిపోయింది. ఆ రోజే చూస్తుంటే బాగుంది, లైవ్లో ఇంకా బాగుంటుంది కదా ఫైట్.
ఓకే, అవును.
6 గంటల నుంచి స్టార్ట్ అయితే 12 అయినా ఒడవదు మనకి. ఎపిసోడ్లో cut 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 చూపిస్తారు, కానీ నామినేషన్ లైవ్ చూడలేకపోయానని ఒక చిన్న బాధ అయితే కలిగింది. సరే, ఏదేమైనప్పటికీ ఇంకా ఒక వెళ్తి
అసలు లైవ్స్ చూసి అంత ఖాళీ ఎక్కడుంది మీకు?
కాదు, ఇంకొక వెళ్తి మళ్ళీ 2 రోజులు 2 ప్రోమోలు పడ్డా నాకు ఆదిత్య ఓం నామినేషన్ ఎలా వేస్తాడో చూడాలనిపించింది.
రైట్.
2 ప్రోమోల్లో అది కూడా లేదు.
లేదు లేదు, ఆయన ఇంకా కనిపించట్లేదు. ఆదిత్య ఓం గారు,
అంటే వీళ్ళందరూ నామినేట్ చేస్తుంటే అంటున్నాడు,
ఆదిత్య గారు అసలు ఇప్పటి వరకు వాయిస్ వినిపించలేదు.
వినిపించలేదు.
అభి వాయిస్ ఇప్పటివరకు ఒక్క ఊ అని కూడా అనలేదు.
దేవుడి దయ వల్ల అభి మణికంఠతో పెట్టుకొని కొంచెం మాట్లాడాడులే, ప్రోమోలో చూసా.
నిన్న అవును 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 అవును.
ఉన్నాయి ఉన్నాయి ఎగ్జాక్ట్లీ ఈరోజే అవన్నీ ఉంటాయి.
ఈ రోజు మాట్లాడతారేమో చూడాలి. ఇప్పటి వరకు అయితే కనిపించలేదు. ఆదిత్య గారు అయితే అసలు ఆయన ఉన్నారా హౌస్లో, ఎక్కడ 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 అని వెతకాల్సిన పరిస్థితి.
ఏ ఆదిత్య?
ఆదిత్య ఓం గారు చూసారా, ఏ ఆదిత్య అని అడుగుతున్నారు?
ఓకే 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 సరే. ఇంకేమైనా ఉన్నారా కొత్త కంటెస్టెంట్ అని చూస్తా.
ఎస్,
ఇక అసలు విషయంలోకి వస్తే ఫస్ట్ నామినేషన్లు అన్నీ కూడా చాలామందికి ఉన్న మెయిన్ పాయింట్ కుక్కరు. ఏం కుక్కరో, ఎందుకు కుక్కరో, కుక్కర్ గురించి తర్వాత మాట్లాడుకుందాం.
అదే నేను కూడా ఆ లొల్లి నాకు తర్వాత, ఫస్ట్ నామినేషన్స్.
ఎందుకంటే ఓన్లీ కుక్కర్ తర్వాత మాట్లాడదాం. నువ్వు నాకు కనెక్ట్ అవ్వట్లేదబ్బా, అసలు నాకు వచ్చినప్పటి నుంచి నాకు కనెక్ట్ అవ్వట్లేదు. నేను వచ్చాను బిగ్ బాస్కి, ఇలా కూర్చున్నాను, ఎవరెవరు కనెక్ట్ అవుతారా అని చూస్తున్నా, నువ్వైతే నాకు అసలు కనెక్ట్ అవ్వట్లా, అందుకే నేను నామినేట్ చేస్తున్నాను. నామినేట్ చేశాడు. ఇప్పుడు నువ్వు ఆమె కనెక్ట్ అవ్వలేదు, నువ్వు వెళ్ళి కనెక్ట్ అవ్వచ్చుగా. నువ్వు కూడా వెళ్ళి నాకు కనెక్ట్ అవ్వు అంటే అని మొహం తిప్పుకొని వెళ్ళింది అనుకో, నేను నీ దగ్గరకు వచ్చాను అయినా సరే నువ్వు మూతి తిప్పుకొని వెళ్ళావు అని నామినేట్ చేయి, వ్యాలిడ్ రీజన్. నీ అంతటా నువ్వెవడు వచ్చి అక్కడెక్కడో కూర్చుంటే నాకు నువ్వు ఆమె కనెక్ట్ అవ్వలేదు, అక్కడ ఉన్న ఆమె కనెక్ట్ అవ్వలేదు అంటే అదేంటి అసలు. తర్వాత చివరికి మణికంఠతో కూడా ఏదో గొడవ వేసుకున్నాడు, ఏదో అందాం అనుకున్నాడు. ఇప్పుడు చెప్పు సమాధానం అన్నాడు. నీ దగ్గర క్వశ్చన్సే లేవు, ఏదో వాగుదామని వచ్చావు, ఇట్లా ఉంది పరిస్థితి అఫ్రీది. ఇట్లాగే కంటిన్యూ అవుతే ఫస్ట్ వీక్ ఇన్నే తీసేస్తారు. మరి పాప ఆయనకు ఓట్లు తక్కువ పడ్డాయి, అసలు ఎక్కువ పడలే, ఎక్కువ పడింది బేబక్క మణికంఠ అంతే, అందరి టార్గెట్ వీళ్ళే.
అదే కదా. అవును
సరే, ఇక బేబక్క గురించి ఆల్రెడీ నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం, అన్మెచ్యూర్డ్ లాగా ఉందని. అది ఆవిడ లోపమే, కానీ అమాయకంగా చెప్పాలంటే పాప ఆమె కావాలని వీళ్ళకి తిండి పెట్టొద్దని అయితే చేయలేదు కదా.
అవును,
ఆ ఉద్దేశం ఏంటంటే వెజ్ వాళ్ళకి వెజ్ ఇద్దాం, నాన్ వెజ్ వాళ్ళకి నాన్ ఏదో చేద్దాం అనుకుంది, కానీ సరిగ్గా ఎగ్జిక్యూషన్ చేయలేకపోయింది. ఈలోపు ఈవిడ వచ్చి, ఈవిడది తప్పు, మన కిరాక్ సీతది, నాకు ఎగ్ బుర్జీ చేయాలనుకుంటే నువ్వు నన్ను ఏదో చేయనిచ్చుకోలేదు అన్నట్టుగా ఆమె చెప్పింది. 10 మందికి మనం వండేటప్పుడు 10 మంది వంట అయిన తర్వాత అందరూ ఓకే అనుకున్నాక ఏదైనా స్టవ్ ఖాళీ ఉంటే నీ ఇండిపెండెంట్గా ఒక ఎగ్ వేసి ఇటు ఇటు తెలుపుకొని నువ్వు తిను,
అసలు నీకు అందరికీ ఎగ్స్ ఇస్తారు కాబట్టి నీ ఎగ్స్ నువ్వు ఏమైనా చేసుకో, బాయిల్ చేసుకో, ఆమ్లెట్ వేసుకో, ఏమైనా అవని.
ఏమని చేసుకో. బట్ ఫస్ట్ అందరి ఫుడ్ అవని, అందరి ఫుడ్ అవని ఫస్ట్.
అవును
ఇవన్నీ కుక్ అవుతుంటే నువ్వు మధ్యలో అవన్నీ జరిపేసి నీకు నచ్చింది ఏదో కాఫీ, టిఫిన్లు, ఎగ్, ఆమ్లెట్లు తప్పది. సో అక్కడ ఆమె నీకు కొంచెం నెగిటివ్గా అనిపించింది, నువ్వు ఆ విషయం పట్టుకొని నామినేట్ చేసావు. ఆమెకేమో ఏం మాట్లాడాలో అర్థం కావట్లా. బేబక్క దగ్గర 200 పాయింట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనమే బేబక్క అయితే డిఫెండ్ చేయాలంటే 500 పాయింట్లు ఉన్నాయి.
అవును.
ఇవి తిడుతున్నారు అనిపించుకుంటుంది, గట్టిగా మాట్లాడలేకపోతుంది, చెప్పే పాయింట్ ఏమో కన్విన్స్ అవ్వలేకట్లా.
కానీ యాక్చువల్గా చెప్పాలంటే నాకు బేబక్క గారిది తప్పని అయితే అనిపించట్లేదబ్బా.
లేదు ఆమె తిండి పెట్టాలని అనుకుంది పాపం. కానీ ఇప్పుడు నిన్న మనం గేమ్ విషయంలో మాట్లాడుకున్నామా,
అండ్ ఇంకొకటి కూడా, ఓ ఊరికూరికి గొడవలు వేసుకోవడానికి అగ్రెసివ్గా కూడా వెళ్ళట్లేదు ఆమె.
ఏ చే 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 అదే ఏం లేదు, కిచెన్ విషయమే నెగిటివ్ అయిపోయింది.
టైం తీసుకుందాం అనుకుంటున్నారు.
హేమ విషయంలో కూడా కిచెన్ విషయమే నెగిటివ్ అయింది.
బట్ అప్పుడు హేమ గారు తన వాయిస్ గట్టిగా వినిపించారు, ఈమె ఇంకా వినిపించట్లేదు.
అవునవును వినిపింది, ఇదే ప్రాబ్లం అంతే.
అదే ప్రాబ్లం ఈమెతో.
కదా కిచెన్ విషయంలోనే హేమతో కూడా వచ్చింది, ఇక్కడ కూడా అదే సంగతి. సరే పాపం ఇక అది ఆవిడ విషయం, మనం ఏమీ చేయలేము దాన్ని.
మీకు ఈ అమ్మాయి విషయం ఏమనిపిస్తుంది? సోనియా.
సోనియా గురించి నాకు కరెక్ట్గానే అనిపిస్తుంది. అంటే ఆమె మాట్లాడే కొన్ని పాయింట్లు లాజిక్ లేవు, అయినా సరే దాంట్లో లాజిక్ ఉంది అన్నట్టుగా కాన్ఫిడెంట్గా మాట్లాడుతుంది చూడు.
మరి అది అట్లా అట్లా ఎట్లాగా మీకు ఎలా కరెక్ట్ అనిపిస్తుంది?
మరి బిగ్ బాస్ కావాల్సిందే అది మా, లేదు లేదు బిగ్ బాస్ కావాల్సిందే అది.
ఇప్పుడు ఆమె ఏదో చెప్తుంది, ఇది నా నామినేషన్, నా నామినేషన్, నా నామినేషన్ అంటుంది ఆమె. నీ నామినేషన్ వేసినప్పుడు దానికి ఆన్సర్ ఇచ్చేది వినాలి కదా.
వినట్లా వినట్లా నోర్మయ్య అంటుంది.
అదే
నువ్వెవరో నాకు చెప్పడానికి నోర్మయ్య అనడానికి ఈమె ప్రేరణ కూడా బాగా చేస్తుంది.
ఇది నా నామినేషన్ అంటారు ఆమె. మరి నీ నామినేషన్ వేరే వాళ్ళు వేసినప్పుడు వాళ్ళు ఆన్సర్ చేయాలిగా.
సో ఇప్పుడు కరెక్టే చెయ్యాలి. ఇప్పుడు ఇక్కడ ప్రేరణ అరిచింది అనుకో, ఇందాక మణికంఠ అరిస్తే అఫ్రిది తగ్గినట్టు ప్రేరణ అరిస్తే ఈమె తగ్గిందనుకో, అమ్మ మళ్ళీ తగ్గినట్టు అయిపోతుంది కదా, అందుకు గట్టిగా అరిచింది.
అరిచింది ఆమె బాగానే, తర్వాత గట్టిగా అరిచింది ఆమె.
ఎక్కడ తగ్గలా తర్వాత, ఎందుకంటే వీళ్ళు తగ్గట్లేదు తెలుసా, నెక్స్ట్ మళ్ళీ హోస్ట్ వచ్చి చెప్తాడు, అమ్మ నీదే తప్పు, నువ్వు అనవసరంగా అరిచావంటే ఓకే సార్ ఇంకెప్పుడు అరవను అంటది. ఆ తగ్గుడు ఇప్పుడు తగ్గిందనుకో ఆమె తగ్గిపోతూనే ఉంటుంది, ఓట్లు పడవు.
ఓకే.
నీకు అర్థమైందా ఈ లాజిక్?
ఆహా.
ఇప్పుడు తగ్గొద్దు, నీ తప్పున్నా సరే నువ్వే అరువు గట్టిగా, అది ఆడియన్స్ చూసుకుంటారు అంతే. ఏ లేదు లేదు మరీ ఇంత కాన్ఫిడెంట్గా అరుస్తుంటే తప్పు లేదేమో అన్నట్టు ఉంటుంది. హోస్ట్ చెప్పిన తర్వాత మళ్ళీ అప్పుడు ఓట్లు వేయాలంటే నెక్స్ట్ నామినేషన్స్ తర్వాత కదా, అప్పుడు నీ అదృష్టం నామినేషన్లో ఉంటే అప్పుడు ఇది పాయింట్ పెట్టుకొచ్చి నేను మళ్ళీ నామినేట్ చేస్తారు.
ఇక్కడ ఇంకొక లాజిక్ కూడా ఉంది. హోస్ట్ చెప్పిన తర్వాత I'm very sorry అని అనగానే మళ్ళీ సింపతి ఓట్లు పెరుగుతాయి.
సింపతి పెరిగిపోతుంది. లేదు అసలు యాక్చువల్లీ నేను అట్లా అనుకోలేదండి, అసలు నాకు అట్లా అరవాలంటే కూడా తెలియదండి, నాకు 32 పళ్ళు వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా అరవలేదండి, ఇప్పుడే ఫస్ట్ టైం అరిచానండి అంటే చేసింది.
ఏదో ఆ టైంకి అట్లా అనిపించేసింది.
సరే ఇప్పుడు హోస్ట్ అంటారు, ఈ హౌస్ అంతేనమ్మా, ఇక్కడ నువ్వు అనుకోనివన్నీ జరుగుతాయని ఆయన అంటాడు. సరేలేండి సరే అని కూర్చుంటుంది అమాయకంగా. ఇది జరిగేదే, అలా సింపతితో కూడా గెయిన్ అవుతారు. సో ఇది కూడా ఒక స్ట్రాటజీయేగా. నువ్వు హౌస్లో నువ్వు ఏం చేసినా సరే నీకు ఓవరాల్ కావాల్సింది ఏంటి, ప్రతి వారం నెట్టుకుంటూ నెట్టుకుంటూ ఇక్కడ స్థిరపడిపోవాలి.
హౌస్లో ఉండడం. రైట్.
అట్లా వారం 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 సాగాలి. అది. సో ఈ పాయింట్లో చూసుకుంటే సోనియా కరెక్టే కదా, అంతే. ఇక ప్రేరణ కూడా పర్ఫెక్ట్గానే డిఫెండ్ చేసింది.
ఓకే.
She always right.
మంచిగా చేసింది ఆమె.
Prerana correct పాయింట్స్తో చెప్పింది, దానిలో తప్పు పాయింట్లు ఏం చెప్పాలా, నీట్గా డిఫెండ్ చేసుకుంది.
అవును. అవును. అండ్ సిల్లీగా కూడా రీజన్ అనిపించలేదు.
అనిపించలేదు. యష్మి గౌడ కావాలనే ప్రేరణకు సపోర్ట్ చేసినట్టు అనిపించింది. అప్పుడు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ గబగబ పొడి చేయాల్సిన అవసరం లేదు.
అవును. అవును.
కొంతమంది ఇలా చేశారు, ఎక్కడ ఈమె వెళ్ళి మళ్ళీ ఆమె ఫేవరెట్ కంటెస్టెంట్ని పొడుస్తుందో అని చెప్పేసి పాపం నైనికా వచ్చి ఒకసారి హంగామా చేసింది. ఇకపోతే రాను రాను ఎలా తయారవుతుందంటే, ఇంతకుముందు చుక్క బ్యాచ్ వర్సెస్ ఏదో తొక్కలో బ్యాచ్ అన్నట్టు, స్టార్మా బ్యాచ్ వర్సెస్ వేరే వాళ్ళు అన్నట్టు, ఇప్పుడు ఇక్కడ ఈ కన్నడ వాళ్ళందరూ ఒకటి అయిపోతున్నారు మెల్లిమెల్లిగా.
అవును. కన్నడ బ్యాచ్. అవును. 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 నేను కూడా అసలు అడుగుదాం అనుకుంటున్నాను ఆ క్వశ్చన్.
ఇదో బ్యాచ్లా తయారయ్యేలాగా ఉంది.
అసలు యాక్చువల్ చెప్పాలంటే బిగ్ బాస్ హౌస్లో తెలుగు వాళ్ళు ఎంతమంది ఉన్నారు, కన్నడ వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
మొత్తం మెయిన్ మెయిన్ వాళ్ళంతా కన్నడ వాళ్ళే ఉన్నారు.
అందరూ కన్నడ వాళ్ళే ఉన్నారు.
ఇకపోతే మళ్ళీ ఇదొక విషయం
ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే బిగ్ బాస్ మీద గట్టిగానే మాట్లాడుతున్నారు తెలుగు వాళ్ళు.
మాట్లాడతారు.
మనోళ్ళు ఎవరు లేరా, మన తెలుగు వాళ్ళు ఎవరు కనిపించలేదా అంటూ
ఇక అభయ్ బేతిగంటి మాట్లాడలేదు అనుకున్నా, మొత్తానికైతే మణికంఠ విషయంలో ఇచ్చాడు.
ఇచ్చేది. ఈ రోజు చూడాలి అది మనం జస్ట్ అది.
ఇక మణికంఠ విషయానికి వస్తే నాకు ప్రతిసారి చిరాకేసింది. ఈరోజైతే మరీ పీక్స్కి వెళ్ళిపోయింది, అసహ్యం వేసింది. సెంటిమెంట్తో ఏడిపించేశాడు అందరినీ అమ్మాయిల్ని. తెలుసా, మా అమ్మని తగలబెట్టడానికి నాకు కర్ర కర్ర కొనుక్కున్నాను.
కానీ సెంటిమెంట్తో ఎన్ని వారాలు నెట్టుకొస్తాడు అబ్బాయి?
ఇది వింటుంటే ఇప్పుడు మాట్లాడితే మనకు కూడా ఏడుపు వస్తుంది. ఆ రేంజ్లో చెప్తున్నాడు స్టోరీలో. బయటేమో వాళ్ళ చెల్లొచ్చి వాడు చెప్పేవన్నీ అబద్ధాలు, నమ్మకండి, మేమందరం బాగా చూసుకున్నాం, వాడే మమ్మల్ని ఎడమొహం పెడమొహం పెట్టి వెళ్ళిపోయాడని చెప్తుంది. ఇక్కడ ఈయనేమో రక్తి కట్టిస్తున్నాడంటే కథలు మామూలుగా కట్టించట్లా. ఆవిడ వదిలేసింది యుఎస్ నుంచి, నేను ఇలా చేశాను, చావు బతుకుల్లో ఉన్నాను, చచ్చిపోదాం అనుకున్నాను, ఎలా వచ్చాను, అమ్మో ఇలాంటివన్నీ విన్నట్టు అందరూ ఏడ్చారు అమ్మాయిలు. ప్రోమో అందరూ ఏడ్చారు అమ్మాయిలు. ఆ రేంజ్లో చెప్తున్నాడు స్టోరీలు. అబ్బాయిలు మాత్రం కరగట్ల, గట్టిగానే ఇస్తున్నారు. నామినేషన్స్ వస్తే చాలు శేఖర్ బాషా ఏదో డిఫెండ్ చేయాలని బాగా ట్రై చేస్తున్నాడు. ఇంకా ఆదిత్య ఓం నామినేషన్లు చూడాలని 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 నేను నిన్న మొన్న కోరిక కలిగింది. ఈ రోజైనా నా కోరిక తీరుద్దో లేదో దేవుడికి వదిలేద్దాం. అండ్ ఇకపోతే విష్ణుప్రియ నామినేషన్ పర్ఫెక్ట్. ఆమె 3 రోజుల నుంచి మనకంటే విష్ణుప్రియతోనే తిరుగుతున్నాడంట. మనకు కూడా సరిగ్గా చూపిలా ఫుటేజ్ తెలియదు నాకు.
చూపించలేదు. అవును. అవును.
చెప్తుంటే నువ్వు అందుకా నాతో తిరుగుతున్నావు 3 రోజుల నుంచి అని చెప్పేసి మొహం మీద అనేసింది. అంటే తెలిసింది, నువ్వు నన్ను ఫెమినిన్ అన్నావు, అందుకే నాకు అది నచ్చక నేను నీతో 3 రోజుల నుంచి తిరుగుతున్నా, నేను కాదు అని నిరూపించుకోవడానికి. నామెతో తిరిగితే నీకేం వస్తుంది?
అదే కదా, అప్పుడు ఇంకా ఏదో ఒకటి అంటారు.
ఓ అందుకని నువ్వు నాతో తిరుగుతున్నావు అని ఆవిడ అనింది. సరే, ఒక రకంగా అయితే సాగింది. నాకైతే నామినేషన్స్లో పెద్దగా కొద్ది మందిది పసలేనట్టుంది, కానీ అందట్లోనూ విషయం ఉంది.
అవును,
అంటే గట్టిగా వాదించుకున్నారు కదా, పాయింట్ ఉందా లేదా తర్వాత సంగతి. అరవడం అయితే అరుచుకున్నారమ్మా,
నాకు తెలిసి ఈసారి ఎంటర్టైన్మెంట్ కన్నా కూడా ఈ డిషుమ్ డిషుమ్లో ఎక్కువగా ఉంటాయేమో.
ఎక్కువగా ఉంటాయి. ప్రతి ఒక్కరు అరుస్తున్నారు. కిరాక్ సీత తగ్గట్లా, ఈమె తగ్గట్లా, ఆమె తగ్గట్లా, ఎవరు తగ్గట్లా.
అవును,
అబ్బాయిలలో కూడా మరి అమ్మాయిలు ఇంత అగ్రెసివ్ ఉంటే మనం సైలెంట్ కొంచెం బాగోదని చెప్పి వీళ్ళు కూడా అరుస్తున్నారు.
అందరిలోకి న్యూట్రల్గా సైలెంట్గా ఉండేది ఆదిత్య గారు ఒక్కరే.
ఆయన అదేంటో మరి గేమ్ ఆడమన్నా స్లోగా నిదానంగా వస్తున్నాడు. ఆ నామినేషన్ కొట్టుకు చూడండి నా సంగతి, నేను వచ్చి ఎవడో ఒకటి చేస్తా లేపోండి, లేదంటే లక్కీ డిప్ 1 2 3 4 5 ఇది పట్టుకోండి, ఆ ఓకే మణికంఠ, ఇది పట్టుకోండి, ఆ ఓకే బేబక్క, అట్లుంది ఆయన నామినేషన్. అది పరిస్థితి. సో నామినేషన్స్ అయితే నాకు ఇప్పటికీ కోరిక, నాకు నచ్చింది నామినేషన్స్, బాగా నచ్చింది. ఒక్కొక్కరు మాట్లాడుతుంటే ఇంకా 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 వినాలనిపించింది.
రైట్,
ఒక ఆదిత్య మాట్లాడితే చూడాలనిపిస్తుంది.
చూద్దాం ఈరోజు ఏమైనా మాట్లాడతారేమో.
Yeah.
Thank you so much.